నమో శ్రీనివాసాయ నమః నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితానికి అర్థం పరమార్థం కలిగించేది ఈ స్త్రీనే అని మీరు తెలుసుకుంటారు. ఆ విషయం తెలుసుకున్న తరువాత మీరు చాలా పశ్చాత్తాప పడతారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ భాగస్వామిని మీరు నిర్లక్ష్యం చేసి ఉంటారు. దాని గురించే మీరు చాలా బాధపడతారు. మీ తల్లిదండ్రుల తరువాత మీ బాగు కోరుకునే ఏకైక వ్యక్తి మీ భాగస్వామి. ఇది గుర్తించండి. మీ భార్య వల్ల మీరు ఎన్నో ఆనందాలను, సంతోషాలను, శుభవార్తలను అందుకుంటారు. ఆ సంతోషంలో మీరు మద్యం సేవించాలని అనుకోకండి. మనిషి సంఘంలో పేరు ప్రతిష్టలతో, గౌరవ మర్యాదలతో బ్రతకాలి అంటే చెడు వ్యసనాలకు, అక్రమ సంబంధాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. మీరు చేసే పని మీదే దృష్టి పెట్టి పట్టుదలగా చెయ్యడం వల్ల ప్రతి దానిలోనూ విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కోపావేశాలను తగ్గించుకోవడం వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ప్రశాంతంగా ఉంటారు. ఇక ఉద్యోగంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. కుటుంబ సభ్యుల పూర్తి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. అధికారుల నుంచి ఒత్తిడి ఏర్పడుతుంది. బాధ్యతలను, లక్ష్యాలను సకాలంలో పూర్తి చేయడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో డిమాండ్ పెరుగుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని మీకొచ్చే ఆదాయంలో కొంత పొదుపు చేసుకోవడం అలవర్చుకోండి. బంధుమిత్రుల సహాయంతో మీ వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. రాను రాను మీ ఆదాయ పరిస్థితి గణనీయంగా మెరుగవుతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఇంటా బయట మీ మాటకు మీ చేతకు తిరుగుండదు. ఒక విధంగా చెప్పాలి అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో రాను రాను మెరుగుదల గోచరిస్తుంది. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు మీకు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఎవరికైనా సహాయం చేస్తారు. కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. ఉద్యోగ ప్రయత్నానికి సంబంధించి ఒక శుభవార్త అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. చెడు అలవాట్ల వల్ల మీ ఆరోగ్యం పాడవుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులందరూ ఏడుస్తూ ఉంటారు. మిమ్మల్ని నమ్ముకున్న వారిని మీరు సంతోషంగా, ఆనందంగా చూసుకోవడం మీ బాధ్యత.
బాధ్యత ఎరిగిన వాడు ఏ రంగంలోనైనా సరే బాగుపడతాడు. మీ కుటుంబ సభ్యుల సలహాలు సూచనలు మీకు బాగా కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాలలో మీరు ఆశించిన ప్రోత్సాహం లభిస్తుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. వస్తు వాహన వస్త్రాభరణాల ప్రాప్తి కలదు. ఇతరుల విషయాలలో తలదోర్చకండి, లేనిపోని సమస్యలలో ఇరుక్కుపోతారు. కార్య ప్రయత్నాలు సులభముగా పూర్తవుతాయి. వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల ఉంటుంది. రాశివారి పరిహారంలో మీకున్న ఆటంకాలన్నీ తొలగడానికి విఘ్నేశ్వర స్వామిని గరికతో పూజించి బెల్లం నివేదన చేసి గణపతి అష్టోత్తర శతనామావళి తొమ్మిది సార్లు పారాయణం చెయ్యడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.